హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ దివాళీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్‌తో చాలా మంచిగా అండ్ సేఫ్‌గా జరుపుకుంటున్నారని అనుకుంటున్నాను. ఈ దివాళీకైతే మాకు కెనడాలో ఈవెంట్ జరిగింది ఈ వీకెండ్‌లో. అది వాంకోవర్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన ఈవెంట్ అనమాట. ఎవ్రీ ఫెస్టివల్‌కి, మన ఇండియన్ ఫెస్టివల్స్‌కి ముందు వీకెండ్, ఆ తర్వాత వీకెండ్ కానీ ఇలాంటి ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఆల్మోస్ట్ 1000 మెంబర్స్ దాకా వచ్చారు ఈవెంట్ మొత్తానికైతే. ఒక బ్యాంక్వెట్ హాల్లో చేశారనమాట. నా వీడియోలో, ప్రీవియస్ వీడియోస్‌లో మీరు చూస్తుంటే బతుకమ్మ ఈవెంట్ అండ్ దసరా ఈవెంట్ అవి కూడా పోస్ట్ చేశాను కదా! సో ఇలా ఎవ్రీ ఫెస్టివల్‌కి ఈవెంట్స్ జరుగుతుంటాయి. మేము యూఎస్ఏలో ఉన్నప్పుడు ఇలా మేమున్న ఏరియాలో కాలిఫోర్నియాలో ఈవెంట్స్ అయితే జరగలేదన్నమాట. సో ఏం ఫెస్టివల్ చేసుకున్నా మేము ఆర్ ఎవరైనా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కలిసి చేసుకునే వాళ్ళం అంతే. సో ఇలా ఈవెంట్కి రావడం వల్ల చాలామందితో ఇంటరాక్షన్ పెరుగుతుంది. అండ్ ఏం జరుగుతుంది ఏంటి అనేది డిస్కస్ చేసుకోవచ్చు అండ్ లైవ్లీగా ఉంటుంది. చాలామంది కిడ్స్ పర్ఫామ్ చేశారు. మా వాళ్ళు కూడా గణపతి గీతం అండ్ ఇంకా 2 కర్ణాటిక్ మ్యూజిక్ సాంగ్స్ పర్ఫామ్ చేశారు. అండ్ ఇవే కాకుండా ఒక 25 ప్రోగ్రామ్స్ దాకా లిస్ట్ అవుట్ అయ్యాయన్నమాట. Classical dances, semi classical dances, movie songs and singers, playback singers లాగా అండ్ గిటార్, అలా ఎవరి టాలెంట్ వాళ్ళు షోకేస్ చేయడానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఈవెంట్ ఉంటుంది అని ముందే ఐడియా ఉంటుంది కదా ఇక్కడ ఉన్న వాళ్ళకి అండ్ లాస్ట్ ఇయర్ వెళ్ళిన వాళ్ళకి. సో ఒక 2-3 వీక్స్ ముందు నుంచే ప్రిపేర్ అయి ఉంటారనమాట. పిల్లలందరూ ట్రెడిషనల్ డ్రెస్సెస్లో చాలా ముద్దుగా రెడీ అయ్యి వచ్చారు. అండ్ పర్ఫార్మెన్సెస్ కూడా నీట్గా ఆర్గనైజ్ చేశారు. అండ్ వన్ బై వన్ మనకు ఏ ఈవెంట్ ఏ పర్ఫార్మెన్స్ తర్వాత ఏది ఉంటుంది అని లిస్ట్లో తెలుస్తుంది కదా, దానికి తగ్గట్టు కొంతమంది కిడ్స్ మల్టిపుల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడము, అలా ఫుడ్ అంతా తినుకుంటూ ఆడియన్స్ అంతా పర్ఫార్మెన్సెస్ ఎంజాయ్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇండియాలో ఉంటే మనకు ఈవెంట్స్ అనేవి ఏదైనా మనము డ్యాన్స్ క్లాస్ కానివ్వండి, మ్యూజిక్ క్లాస్ ఉంటే వాళ్ళు ఆర్గనైజ్ చేసి తీసుకెళ్తూ ఉంటారు కదా. ఇక్కడ అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి ఈవెంట్సే ఒక మంచి ఆపర్చునిటీ వాళ్ళ టాలెంట్ని షోకేస్ చేయడానికి. పిల్లలకు కూడా ఎంకరేజ్మెంట్ వస్తుంది అండ్ మన ఆర్ట్స్ వైపు కూడా ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళు ఇంకా మంచిగా నేర్చుకుంటారు. సో పేరెంట్స్ కూడా ఓపికగా వాళ్ళ రిహార్సల్స్కి ప్రిపేర్ చేయించి టైం తీసుకొని చాలా బాగా ప్రిపేర్ చేయించారు పిల్లలతో. అండ్ పెద్ద పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా డ్యాన్స్ అకాడమీ వాళ్ళు అలా డ్యాన్సెస్ చేయడము అండ్ మనబడి వాళ్ళు కూడా స్కిట్ పర్ఫామ్ చేశారు. దివాళీ రిలేటెడ్ నరకాసురుడు, కృష్ణుడిది అలా వేషాలు వేసుకొని అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేసి చేశారనమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేసే ఈవెంట్ ఇది. అండ్ ఫుడ్ కూడా non veg, veg, ice creams, cool drinks, chaat counter అలా మల్టిపుల్ ఆర్గనైజ్ చేశారు. అండ్ చాలా బాగుండింది ఈవెంట్ అంతా కూడా. ఇలా రాఫిల్ టికెట్స్ కూడా ఇచ్చారు. సో కూపన్ విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వడము అలాంటిది కూడా జరిగింది. అండ్ హోస్ట్ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. And one by one performances ఇస్తూ 25 పర్ఫార్మెన్సెస్ ఉన్నాయన్నమాట. అండ్ షాపింగ్ రిలేటెడ్ కూడా మన ఇండియన్ వేర్కి రిలేటెడ్ కూడా కొన్ని కౌంటర్స్ ఉన్నాయి. మనకి ఏమైనా జ్యువెలరీ అలా కావాలంటే రీజనబుల్ ప్రైజెస్లో మనం ఇక్కడ తీసుకోవచ్చు. సో లాస్ట్లీ ఇంకా ఐస్ క్రీమ్తో ఎండ్ చేసాము. ఆల్మోస్ట్ 5:36కి స్టార్ట్ అయిన ఈవెంట్ 11:30, 12 వరకు నెక్స్ట్ డీజే మ్యూజిక్ పెట్టడము అలా అంతా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. డెకరేషన్ వైజ్ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. మీరు మీ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది కమెంట్ చేయండి. Thank you so much for watching this video and have a nice and safe Diwali.